మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
వచ్చిన రుణమాఫీ కాలేదు సార్ అన్నాడు. ఎందుకు కాలే ఎల్లన్నా అన్న. మరి వ్యవసాయ శాఖ అధికారుల దగ్గర పోయినావా, ఏమన్నారు ఎల్లన్నా అన్న. యా ఏమంటున్నారు సార్, వాళ్ళు నా భార్య పేరు తెమ్మంటుండ్రు అన్నాడు. అంటే మరి ఇవ్వకపోయినామే నేనన్నా, నాకు తెలియక. ఏ నేను పెళ్ళే చేసుకోలేదే అన్నాడు. నీకు ఎన్ని ఏళ్ళు ఉంటాయంటే 51 ఏళ్ళు ఉన్నాయట. ఆయన ఎల్లారెడ్డి ఇబ్రాహీంపూర్ ఊరు, 51 ఏళ్ళు ఉన్నాయి ఎల్లన్నకు. ఆయన పెళ్లి చేసుకోలేదట ఎందుకో. ఇప్పుడు ఆ రుణమాఫీ చేయరా అంటే నీ భార్య పేరు రేపు అంటుండు. ఇప్పుడు నాకెవడు పిల్లనిస్తాడు సార్, నా భార్య ఎడికెళ్ళి రావాలి, నా రుణం ఎప్పుడు మాఫీ కావాలని ఆ ఎల్లన్న పరిశాన్ అవుతుండు. ఇప్పుడు ఆ ఎల్లారెడ్డికి పిల్లనెవడు ఇవ్వాలి, భార్యని ఆడికెళ్ళి తేవాలి, ఆయన రుణమాఫీ ఎప్పుడు కావాలి. ఇగో భార్య లేదని ఎల్లారెడ్డికి రుణమాఫీ ఎగబెట్టిండు. ఒక ఆయన గోపులాపూర్ పిల్లగాడు హరీష్ అని ముదిరాజ్ అబ్బాయి, 30 ఏళ్ళు ఉంటాయి ఆ పిల్లగానికి. ఆ పిల్లగానికి కూడా 1,00,000 రూపాయలు రుణం ఉంది, అప్పున్నది. బ్యాంకుకు పోతే రుణమాఫీ కాలేదన్నారు. ఎందుకు కాలేదంటే నీ భార్య పేరు రేపు అన్నాడు. అరే నాకు పిల్లనిత్తలేడే, 30 ఏళ్ళు వచ్చినాయి, నేను దుబాయ్లో పోయి పనిచేస్తున్నా, 4 రూపాయలు సంపాదించి ఊళ్ళో ఇల్లు గిట్ట కడితే ఎవడన్నా పిల్లనిత్తడేమో అని నేను దుబాయ్లో పనిచేస్తున్నా. ఈ రేవంత్ రెడ్డి రుణమాఫీ చేస్తాడంటే వచ్చినేమో 1,00,000 రూపాయలు తీసుకుందామని నేను దుబాయ్కి వెళ్ళి టికెట్ పెట్టుకొని వచ్చినా ఈ టికెట్ పైసలు ఖరాబ్ అయిపోయాయి, ఈ అప్పు మాఫీ కాలేదని ఆయన నెత్తంతా నోరంతా కొట్టుకొని నా దగ్గరికి వచ్చిపోయింది. చాట్లపల్లి హరీష్ ఆయన పేరు. పాపం ఆయనకు దుబాయ్కి వెళ్ళి వచ్చినట్టుగా రుణమాఫీ అయింది, పాటేమో బ్యాంకులో తీసుకుపోదామని ఆయన వచ్చిందట. వస్తే ఈడ రుణమాఫీ కాలే, ఎందుకు కాలేదు అంటే నీ భార్య పేరు రేపు అంటుడట. 30 ఏళ్ళ పిల్లగాడు, పిల్లలేమో ఇయ్యలేదట. ఆయన దుబాయ్లో బతుకుతుండు. ఇప్పుడు పెళ్లి ఎప్పుడు కావాలి, రుణమాఫీ ఎప్పుడు కావాలి ఆయనకు. ఇంకొక అవ్వ మనెమ్మ, నారాయణరావుపేట ఊరు మనెమ్మ. మొన్న నేను సిద్దిపేట ఉంటే ఇంటికి వచ్చింది, బిడ్డ నా రుణమాఫీ కాలేదు అన్నది. నేను ఏమైందని ఆ బ్యాంకు వాళ్ళకి ఫోన్ చేసిన, వ్యవసాయ శాఖ అధికారులకు ఫోన్ చేసిన, ఏమైందా ఈ మనక్క ఫోను రుణమాఫీ కాలేదట, ఏమైంది అని ఆ మనెమ్మ గురించి వాళ్ళకి ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే వాళ్ళు ఏమంటారు, సార్ వాళ్ళ భర్త ఆధార్ కార్డు తెమ్మంటే తెత్తలేదు అన్నారు. నేను మనేమని అడిగిన, ఏమాయమ్మ ఆధార్ కార్డు అంటే తీసుకుపోయినావని నేనన్నా. అంటే ఆ మనక్కేమన్నది, సార్ నా మొగుడు 2010లో చచ్చిపోయిండు, ఈ ఆధార్ కార్డు 2011లో పుట్టింది, నేనే ఎడికెళ్ళి తెత్తు అంటుంది. ఆధార్ కార్డు పుట్టకముందే ఆమె భర్త చనిపోయిండు, ఇప్పుడు నువ్వు ఆధార్ కార్డు అంటే యాడికెళ్ళి తేవాలి మనకి? ఇప్పుడు ఏమన్నా మంత్రమే అల్లా మాయ చేయాలన్నా? ఇగో గిట్లున్నది రేవంత్ రెడ్డి కథ. అంటే ఏవో ఒక కుంటి సాకులు పెట్టి అబద్ధాలు చెప్పి 31 సాకులు పెట్టి ఒకరొకరికి రుణం మాఫీ అయితలేదు. ఇగో మా పురేందర్ గారు సంగు పురేందర్ అని మన సిద్ధన్నపేట, ఇప్పుడు ఆయన కాగితం ఇచ్చిపోయిండు. నాకు 68,000 అప్పున్నదే, నాది కాలేదు. బ్యాంకుకు పోతే ఏమైంది పురేందర్ గారిది? ఆయన భూమి అమ్ముకున్నాడు, మధ్యలో ఏదో ఆపద పడ్డది, భూమి అమ్ముకున్నాడు. భూమి అమ్ముకున్నాడు కానీ అప్పు అయితే అట్లే ఉన్నది కదా. నువ్వు భూమి అమ్ముకున్నావు, నీకు రుణమాఫీ చెయ్యమంటున్నారట. ఇది ఆయన సంగతి. ఇగో ఈడొక రైతు వచ్చింది ఇప్పుడే, కోనాయిపల్లికేలి ఎల్లవ్వ మల్లమారి, మల్లమారి ఎల్లవ్వ అన్నట్టు వాడు ఉన్నది. ఈ పాస్బుక్ పంపిరు, ఎంతున్నది మల్లమారి ఎల్లవ్వ కంటే 94,547 ఉన్నది. మరి అయిందా? 2 లక్షల లోపు అయిందంటున్నారు. మల్లమారి ఎల్లవ్వ నాది కాలేదు, కోనాయిపల్లి నా ఊరు, నా రుణమాఫీ కాలేదని ఒక పాస్బుక్ తీసుకొని వచ్చింది. అట్లే మా కోల రమేష్ గౌడ్ కోఆపరేటివ్ చైర్మన్ నంగునూరు, ఆయన చెప్పిండు, మా కోఆపరేటివ్ సొసైటీల, మా అంజుమన్ బ్యాంకుల 69 మందికి మాఫీ అయింది, ఇంకా 111 మందికి మాఫీ కాలేదు అంటుండు. అంటే అయినోళ్ళు తక్కువ, కానోళ్ళు ఎక్కువ. అయింది 65, కాంది 111. ఇక రేవంత్ రెడ్డి అంటే రుణమాఫీ మొత్తం అయిపోయింది, హరీష్ రావు జల్ది రాజీనామా చేయమని ఒకటే. ఇప్పుడు ఏందన్నట్టు ఇది? మరి అయితే ఇంతమంది ఆడికెళ్ళి వచ్చిండ్రు, నేను ఎవరి కోసం చేస్తాను, మీకోసం కాదా? ఇవాళ రేపు సర్పంచ్ పదవి వదిలా అంటేనే 10 సార్లు ఆలోచన చేస్తారు. కానీ నా పదవి కంటే నా ప్రజలు ముఖ్యం, నా రైతులు ముఖ్యం అనుకున్నా నేను. మీరు ఇవన్నీ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. గట్టిగా ఒత్తిడి పెడదాం, ఎంబడ పడదాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచి ప్రతి రైతుకు రుణమాఫీ అయ్యేదాకా నిద్రపోము. కేసీఆర్ గారి నాయకత్వంలో పోరాటం, అందరికీ రుణమాఫీ చేయించి తీర్థం. రైతు బంధు కూడా పడాలి. ఇప్పుడు లేట్ అవుతుంది వానకాలం. చెప్పిన మాట ప్రకారంగా 7,500 రూపాయల రైతు బంధు ఇవ్వాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఆయన పేరు ఎనుముల రేవంత్ రెడ్డి. ఆయన మాటలు, ఆయన పని చూస్తే ఎగవేతల రేవంత్ రెడ్డి లెక్క కనబడుతుంది నాకు. ఎనుముల రేవంత్ రెడ్డి కాదు, ఆయన ఎగవేతల రేవంత్ రెడ్డి. రైతు బంధు ఎగబెట్టిండు, 4,000 పింఛన్ ఎగబెట్టిండు, అక్క చెల్లెళ్ళకి 2,500 ఎగబెట్టిండు, బోనస్ ఎగబెట్టిండు, ఉద్యోగస్తులకు డిఏలు ఎగబెట్టిండు, తులం బంగారం ఎగబెట్టిండు. అందుకే నువ్వు ఎనుముల రేవంత్ రెడ్డివి కాదు, ఇవాళటికెళ్ళి నువ్వు ఎగబెట్టి ఇద్దరు పేర్లు నేను ఎగబెట్టిండు. చెప్పుడేం చెప్పిండు? రేషన్ కార్డుకు రుణమాఫీకి సంబంధం లేదంటాడు. కానీ రేషన్ కార్డులో తల్లికి తల్లిదండ్రికి అప్పుండి కొడుకుకు అప్పుంటే ఇద్దరికి మాఫీ చేయకుండా ఆగబట్టిండ్రు. మొన్న ఒక ఆయన చిట్టాపురం గ్రామం, దుబ్బాక మండలం, సురేందర్ రెడ్డి అనే ఒక రైతు పాపం ఆత్మహత్య చేసుకున్నాడు.
ఆడ వ్యవసాయ శాఖ ఆఫీస్ ముందు చెట్టు కురేసుకొని చచ్చిపోయిండు సురేందర్ రెడ్డి. చనిపోతూ ఒక కాగితం మీద రాసిండు, నా చావుకు రుణమాఫీ కాకపోవడమే కారణం, నా చావుకు నా తల్లి కారణమని రాసిండు. ఇదేంద్రా అని నాకు అర్థం కాలేదు. తల్లి కారణమే, తల్లి కొడుకు చావు కోరుకుంటుందా? ఇదేంద్రా అని నేను అర్థం చేసుకొని వాళ్ళ ఇంటోళ్ళని పోయి మాట్లాడిస్తే తల్లి పేరు మీద 1,40,000 అప్పు ఉందట, ఈయన పేరు మీద 1,50,000 అప్పు ఉందట. బ్యాంకుకు పోతే మీ ఇద్దరి కలిపి 3 లక్షలు దాటినాయి, ఆ మీద అప్పు కడితేనే ఇస్తాము అంటున్నట. ఇప్పుడు నేనేడికెళ్ళి కట్టాలి? ఇప్పుడు తల్లి అప్పు నేనేడికెళ్ళి కట్టాలి? రేషన్ కార్డు నిబంధన పెట్టి రేషన్ కార్డులో తల్లిది చిన్న కొడుకుది రెండు పేర్లు ఒక దాంట్లో ఉన్నాయట. పెద్ద కొడుకు పేరు లేదు, ఆయనకు మాఫీ అయింది. తల్లి చిన్న కొడుకు ఒక దాంట్లో ఉన్నందుకు ఇద్దరు పేర్ల మీద మాఫీ చెయ్య అని చెప్పి ఆగబడితే పాపం సురేందర్ రెడ్డి చెట్టు కురేసుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. నీకు తగునా రేవంత్ రెడ్డి? నువ్వేం చెప్పినావు? రేషన్ కార్డుతో సంబంధం లేదన్నావు, రేషన్ కార్డుతో సంబంధం లేకుండా రుణమాఫీ చేస్తా అన్నావు. మరి ఎందుకు ఇంతమంది ఆగబట్టినవి? ఒక మల్యాల ఊర్లో ఇంతమంది కాగినాయి. ఒక రేషన్ కార్డు పేరు మీద ఇంతమంది ఆగబట్టినావు. బ్యాంకులు అప్పిచ్చేటప్పుడు రేషన్ కార్డు అడిగిండ్రా? పాస్బుక్ అడిగిండ్రు గంతే. పాస్బుక్ చూసి అప్పిచ్చినప్పుడు మాఫీ చేసేటప్పుడు కూడా పాస్బుక్ చూసే మాఫీ చేయాలి. ఎందుకు రేషన్ కార్డుతో ముడిపెడుతున్నావు? ఇది మోకాలుకు బోడగుండుకు ముడిపెట్టినట్టు రేషన్ కార్డుతో ముడిపెట్టి రైతుల ఉసురు పోసుకుంటున్నాడు ఇవాళ రేవంత్ రెడ్డి గారు. దయచేసి ఆలోచన చేయండి. ఇప్పటికైనా రైతుల ఆగ్రహ ఆవేశాలు రాకముందు ఈ పండుగ లోపు, వచ్చే బతుకమ్మ దసరా పండుగ లోపు రైతులందరికీ రుణమాఫీ చేయాలని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. మా మల్లారెడ్డి అన్న చెప్పినట్టు ఒకవేళ పండుగలోపు చేయకపోతే మొత్తం తెలంగాణ హైదరాబాద్కు వచ్చి నీ సెక్రటరేట్ ముట్టడించడానికి కూడా తయారున్నాం, జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తూ జై తెలంగాణ.